మీకు టూ వీలర్ ఉందా? బైక్, స్కూటర్ వంటివి నడుపుతూ ఉంటారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. చిన్న పొరపాటు చేస్తే మీ డ్రైవింగ్ లైసెన్స్ రద్దయిపోతుంది. అందువల్ల వాహనదారులు ఈ విషయంలో అలర్ట్గా ఉండాలి. లేదంటే మీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది. వైజాగ్లో హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనం నడపడంతో పాటు వెనక కూర్చున్న వ్యక్తులు కూడా హెల్మెట్ ధరించని కారణంగా 4972 మంది వాహనదారుల లైసెన్సులు రద్దు చేశారు. 3 నెలల పాటు తాత్కాలికంగా రద్దు చేసినట్లు రవాణా శాఖ డిటిఓ తెలియజేశారు. సో ఇకపై మీరు వెహికల్ నడుపుతున్నట్లయితే మీతో పాటు మీ వెనక కూర్చున్న వాళ్ళు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సిందే. ఇప్పటి నుంచి ఈ రూల్స్ స్ట్రిక్ట్గా అమలు చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు తప్పకుండా ఫాలో అవ్వండి.